Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి చోలీ మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా నానబెట్టుకున్న శనగలు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకోండి మునిగేంత వరకు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేయాలి. ఒక 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం వేరుశనగ పప్పులు అలాగే కొంచెం కొబ్బరి వేసి ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన తర్వాత ఇవి పల్లీలు అలాగే వేయించి పెట్టుకున్న కొబ్బరి వేసి బాగా మెత్తగా పట్టాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగే వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ఒక 2-3 టమాటాలని ప్యూరీ లాగా చేసుకొని అందులో వేసుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టమాటా వేసిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అయితే వేసేసుకోండి వాటర్తో సహా. ఒక 10 to 15 minutes ఉడకనివ్వండి.
ఒక 15 మినిట్స్ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి పొడి వేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని. నేను కొబ్బరి పొడిలోనే వేసేసాను అల్లం వెల్లుల్లి, చెప్పడం మర్చిపోయాను అప్పుడు. ఇప్పుడు కొబ్బరి పొడి వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరిలో నుంచి పచ్చివాసన పోయేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. చోలే మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటే చెక్ చేయండి. Until then bye bye. Next ఏ వీడియోలో కలా చేయండి.